పత్తి రైతుల రాస్తారోకో, అధికారులు హామీతో ఆందోళన దిగిన పత్తి రైతులు. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారాలు. సో బాగున్నారు రైతన్నలు? సో చాలా రోజుల తర్వాత అయితే మనం వీడియో చేయడం జరుగుతుంది. సో పత్తి రైతులు అయితే రాస్తారోకో చేయడం జరుగుతుంది. అది ఎక్కడ అనేది మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని కొత్త వారు పాతాలు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. డిమాండ్ ఉన్న మార్కెట్లో కంపెనీ పత్తి విత్తనాలు హోల్సేల్ వ్యాపారి మరో దుకాణానికి తరలించడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఆదిలాబాద్ కలెక్టర్ డిమాండ్ ఉన్న ప్రముఖ కంపెనీ పత్తి విత్తనాలు హోల్సేల్ వ్యాపారి మరో దుకాణానికి తరలించడం ఆదిలాబాద్లో చాలా తీవ్ర దారితీసింది. మూడు రోజులుగా రైతులు బారులు తిరిగి తిరిగి సదరు కంపెనీ విత్తనాల కోసం ఇబ్బందులు పడుతుండగా గురువారం ఆదిలాబాద్ పట్టణంలో కిసాన్ చౌక్లోని నిఖిల్ ట్రేడ్స్ విత్తనాల దుకాణం నుంచి వాహనంలో నూట అరవై బ్యాగులు ఇచ్చోడ కేంద్రానికి తరలిస్తుండగా రైతులు అడ్డుకున్నారు. రోజంతా లైన్లో నిల్చుంటే రెండు పత్తి విత్తనాల బ్యాగులు కూడా దొరకడం లేదని ప్రైవేట్ డీలర్లు కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారని రైతులు రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ డీలర్లను నిలదీసిన రైతులంతా పంజాబ్ చౌరస్తా రహదారిపై బైఠాయించడంతో ఉద్రిక్తత నెలకొంది. వెంటనే డీఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి, జిల్లా వ్యవసాయ అధికారులు పుల్లయ్య అక్కడికి చేరుకుని రైతులు సమాధానించే ప్రయత్నం చేశారు. సో ఫ్రెండ్స్, హోల్సేల్ దుకాణాల నుంచి ఇచ్చోడ హోల్సేల్ దుకాణం నుంచి ఇచ్చోడ రిటైల్ డీలర్ మే బిల్లులతో సహా పత్తి విత్తనాలు ప్యాకెట్లు పంపుతున్నట్టు డీలర్ తెలిపారు. దీంతో ఆగ్రహించిన రైతులు దొంగచాటుగా విత్తనాల అక్రమ వ్యాపారం సాగిస్తున్నారని నిలదీశారు. నిఖిల్ ట్రేడ్ నుంచి పత్తి విత్తనాల తరలింపు వ్యవహారంపై లోతుగా విచారణ జరపాలని కేసు నమోదు చేసినా తీసుకుంటామని డీఎస్పీ జీవన్ హామీ తెలిపారు. నిజంగానే బ్లాక్ మార్కెట్ తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటే అన్నారు.